డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి చివెంల మండలం లక్ష్మీనాయక్ తండాలో భూతగాథల నేపథ్యంలో జరిగిన ధారావత్ చేసు హత్య కేసులో ఆరుగురు నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు చివెంల పోలీసులు వివరాలు మీడియాకు వెల్లడించారు సురేపేట డిఎస్పీ రవికుమార్ నిందితుల నుండి ఒక కత్తి మూడు బైకులు నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు లక్ష్మీనాయక్ తండాలో ఈ నెల ముప్పై ఒక అర్ధరాత్రి దాటిన తర్వాత మర్డర్ జరిగింది శేషి అనే వ్యక్తిని మర్డర్ చేయడం జరిగింది దాంట్లో వాళ్ళ భార్య లలిత కంప్లైంట్ ఫస్ట్ రోజు చేయడం జరిగింది ఇన్వెస్టి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు ఒక సిక్స్ మెంబర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది ధరావాత్ దీపక్ ధరావత్ వెంకన్న ధరావాత్ సుజాత ధరావాత్తు రాజేష్ ధరావత్ సురేష్ జర్పుల ప్రవీణ్ మొత్తం సిక్స్ మెంబెర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది కేసు యొక్క విషయం ఏంటంటే శేషుకు వెంకన్న వెంకన్న అంటే మెయిన్ యాక్టివ్ దీపక్ వాళ్ళ నాన్నకు చిన్న ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటాయి దీనిలో భాగంగా రెండు వేల పదిహేడులో గొడవలు అవుతాయి అందులో అప్పుడు ఇద్దరు ఇరుపక్షాలపైన కేసులు జరుగుతాయి శేషును ఎట్లయినా తొలగించుకోవాలనే ఉద్దేశంతో దీపక్ గత పదిహేను రోజుల నుంచి ప్లాన్ చేస్తుంటాడు ప్లాన్లో భాగంగా అతని ఫ్రెండ్స్ ముగ్గురు సురేష్ రాజేష్ మరియు ప్రవీణ్ కలుపుకొని మన లక్ష్మీనాయక్ తండ దగ్గర తాగుతూ ఉంటాడు థర్టీ ఫస్ట్ నైట్ ఆ రోజే దీపక్ వేలు వెళ్తుంటాడు అక్కడ శేషు డిసీజు శేషు వెళ్తుంటాడు అక్కడ ఈ నలుగురు కనబడితే పలకరిస్తాడు పలకరించి మాట్లాడుకుంటే అదే అదునుగా చూసుకొని దీపక్ తన బైక్లో ఉన్న కత్తి తీసుకొని పొడుస్తాడు పొడవగానే ఈ పిల్లలు ఆపకుంటా ముందస్తు ప్రణాళిక ప్రకారం ముందస్తు ప్రణాళిక ప్రకారం ఆపకుండా ఈ ముగ్గురు వెళ్తాడు ఫ్రెండ్స్ శేషు పారిపోతుంటాడు అతను వెంబడించి వాళ్ళ ఫాదర్ను వెంకన్నకు కాల్ చేసి ఆ ఫాదర్ను ప్లస్ మదర్ సుజాతను పిలిపించుకొని ఒక ఒక గుడిసెలో అంటే అదే తండ్రిలో గుడిసెలో దాచుకుంటే పొడుస్తారు పొడిచి చంపుతారు అదేవిధంగా టెస్టికర్స్ కూడా ప్రెస్ చేస్తారు అక్కడికక్కడ చనిపోగానే వెళ్ళిపోతారు ఈ రోజు వాళ్ళని లక్ష్మీనాయక్ తండలో ఈ ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో ఏఆర్ కానిస్టేబుల్ హెడ్ కాన్స్ ఏఆర్ఎస్ఏ శ్రీనంద్ ఉన్నారు అతను సిటీ హెడ్ హెడ్ క్వార్టర్లో పనిచేస్తుంది అతని మీద కూడా విచారణ జరుపుతున్నాం అతను పూర్తి స్థాయిలో విచారణ జరిపి అతని మీద కూడా ఏదైనా అభియోగాలు ఉంటే అతన్ని కూడా అరెస్ట్ చేస్తున్నాడు